సూర్యాపేట జిల్లా దురాజ్పల్లి పెద్దగట్టు జాతర కోసం రాష్ట్ర ప్రభుత్వం 5 కోట్ల రూపాయలు కేటాయించిందని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తంకుమార్ రెడ్డి తెలిపారు. దురాజ్పల్లి శ్రీ లింగమంతుల స్వామి దేవాలయంలో మంత్రి ఈ ఉదయం ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. 5 రోజుల పాటు ఈ జాతర గత రాత్రి ప్రారంభమైంది. యాదవ్ వంశస్థులు కేసారం గ్రామం నుంచి అదనంగా అలంకరించిన దేవరపెట్టెను అత్యంత భద్రత నడుమ గత రాత్రి పెద్దగట్టుకు చేర్చి పూజలు నిర్వహించారు. మెంతబోయిన, గొర్ల, మున్నా వంశస్థుల సమక్షంలో 2 బోనాలను వండి స్వామి అమ్మవార్లకు సమర్పించారు. అర్ధరాత్రి నుంచి భక్తులు ట్రాక్టర్లలో గట్టుకు చేరుకుని మొక్కులు తీర్చుకుంటున్నారు. జాతర గురించి మా ఆకాశవాణి ప్రతినిధి మంజుల చెక్కులు అందిస్తున్న మరిన్ని వివరాలు.
ఓలింగా ఓలింగా అంటూ గొల్లగట్టు మారుమ్రోగుతుంది. గజ్జల చప్పుళ్లు, బేరీ వాయిద్యాలతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. రెండేళ్లకోసారి వచ్చే సూర్యాపేట దురాజ్పల్లి పెద్దగట్టు లింగమంతుల స్వామి జాతర వైభవంగా ప్రారంభమైంది. నిన్న ఉదయం నుంచి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. సాంప్రదాయ దుస్తులను ధరించి ఇంటి నుంచి తెచ్చిన బోనాలను లింగమంతుల స్వామికి, చౌడమ్మ అమ్మవారికి సమర్పిస్తున్నారు. 5 రోజుల పాటు జాతర జరగనుండగా ఇప్పటికే 3 లక్షలకు పైగా భక్తులు దర్శించుకున్నారు. కాగా రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎంపీ రఘువీర్ రెడ్డిలు లింగమంతుల స్వామి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు.